ఇచ్చిండ్రా? మొన్న మనకి అకౌంట్లో పడ్డాయా మీకు? పదివేలు, ఇరవై వేలు, ముప్పై పడ్డాయా? మరి పదిహేను ఎందుకు వేయలేదు కేసీఆర్? అవును, ఒకటి వడ్డీ మనం కట్టాము. మధ్యలో ఒక సంవత్సరం లేట్ అయినా ఇక ఆయన చేసిన అప్పులు పాపాలకు వడ్డీలు మిత్తిలు కట్టలేక వస్తుంది. మా బాధ కాదు, క్యాబినెట్లో కూర్చుంటే ముఖ్యమంత్రి మేము తలకాయ పట్టుకుంటాం. ఇవాళ ఐదు లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నాం మీ దగ్గర, ఇరవై ఇల్లు అంటే ఇరవై ఇంటూ ఐదు అంటే కోటి రూపాయలు. ఈ సంవత్సరం మనం యాభై పెడతా, ఇంకెక్కువ మెజార్టీ వస్తే వంద పెడతాం మీ ఇంటికి సొంత ప్లాట్. అందరికి కూడా ఎన్నికల ప్రచారం ఇవాళ మంచి రోజు, మంచి రోజు కాబట్టి ఒక నీ అనుకున్న వార్డులతో రావాలి. మళ్ళీ గణేష్ కూడా చెప్తాను, నువ్వు అందరు పెద్దోళ్ళ కాలు మొక్కు, చిన్నోళ్ళ చేతులు పట్టుకో, అక్కల చేతుల్లో కాలు పట్టుకో, వెయ్యి పైన మెజార్టీ వస్తే నా దగ్గర రావాలి, తక్కువ వస్తే నా దగ్గర రావద్దు. మళ్ళా ఈ పనులన్నీ చేసి పెడతా కానీ నా దగ్గర వచ్చి నా కార్ల కూర్చొని తిరిగేది అన్నది. ఇక వెయ్యి వెయ్యి మెజార్టీ వస్తే నీకు ఇంకా ఇంకా పదిహేను కోట్లైనా ఇస్తాను నీకు. డ్రైనేజు, సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ వేసినాక రోడ్ వేయాలి. ఎందుకంటే ఆ మధ్యాహ్నం పూట డ్రైనేజ్తోనే రోగాలు వస్తాయి. ఆ రోగం వచ్చిందంటే, డెంగ్యూ వచ్చిందంటే నాలుగు లక్షల రూపాయలు బిల్లు కట్టవలసింది. మనం ఆరోగ్యశ్రీ పెట్టాం, పది లక్షలు పెట్టినా కానీ ఫస్ట్ అయితే రెండు లక్షలు కట్టవలసింది. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చింది కదా, ఇక్కడ వీడి హాస్పిటల్లో మొత్తం యాభై వేలు కట్టుకునే వచ్చింది. ఈ యాభై ఎందుకంటే ఇప్పుడైతే నువ్వు అర్జెంటుగా పో, నేను వెనకనే హాస్పిటల్కి వస్తున్నా ఫోన్ పంపించిన. ఆ లివర్ లివర్ ఖరాబ్ అయింది, జాండీస్, ఆడు పోగానే మూడు కట్టమంటాడు, మూడు కట్టమంటాడు కదా, ఫస్ట్ యాభై కట్టు, నా చిట్టు చూపి జాయిన్ చేసుకుంటుంది. ఫోన్ కార్యక్రమంగానే డాక్టర్తో చెప్తా, వైద్యం చెప్పి. పైసలు కావాలి కట్టాలంటే ఇది షార్ట్ కట్ అవుతుంది మా కాలనీ కూడా. ఇట్లా మొత్తం సిమెంట్ రోడ్ వేపిద్దాం. అందుకని మీ అందరికీ కూడా ఇవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలే. ఇంకా కూడా ఇంకా కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీ అందరికి చెప్తున్నా నేను, ఎక్కడ ఉన్న మీ వాడిని, మీ కుటుంబంలో ఉన్నవాడిని, ఏడు వందల ఇళ్ళకు ఆరు వందల ఇళ్ళకు బిల్లు వచ్చింది, ఒక వంద ఇళ్ళకు ఎల్ త్రీ, ఎల్ ఫోర్ అని, ఎల్ టూ అని ఆగిపోయినాయి. వాళ్ళందరూ కూడా త్వరలో బిల్లు ఇప్పించే ఏర్పాటు చేపిస్తామని, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యము, మీ అక్క చెల్లెలు వాళ్ళ బస్సు ఎక్కి హైదరాబాద్ పోతే టికెట్ తీసుకుంటారా మీరు? తీసుకుంటారా? ఎవరు టికెట్ తీసుకోకుండా మంచిగా బస్ టికెట్ తీసుకుంటారా? ఈరోజు మంచి రోజు, పంచమి రథసప్తమి రోజున నల్గొండ కార్పొరేషన్ గా ఎవరు ఊహించలేదు, మీరు అడగలేదు, ఊహించలేదు. ఇలా పది కార్పొరేషన్ తెలంగాణలో ఉంటాయి. ఇది పదో కార్పొరేషన్ గా మన అసెంబ్లీలో బిల్ పాస్ చేయించి రేపు జరగబోయే ఎన్నికల్లో మేయర్ గా, కార్పొరేటర్గా ఒక పెద్ద నగరంగా తీర్చిదిద్దడానికి దీనికి తోడ్పాటు చేసిన ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్గ సభ్యులకు, ఎమ్మెల్యేలకు, ఎందుకంటే అసెంబ్లీలో బిల్ పాస్ చేసి ఈరోజు ఆ జీవో నెంబర్ నైన్ ఇష్యూ చేసి ఇవాళ ఎన్నికలకు పోతున్న సందర్భంలో నాకు మొదటికెళ్ళి చాలా ఇష్టమైన కాలనీ, నేను మొదలుపెట్టిన కాలనీ శాంతినగర్.
ఆ పేరులోనే ఉన్నది శాంతినగర్ అని. ఆ కాలనీలో ఈరోజు ఆరో వార్డు అభ్యర్థిగా మన సునంద కరుణాకర్ రెడ్డి గారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్టీ నేను కలిసి ముఖ్యమంత్రి గారు కలిసి ఈరోజు కార్పొరేషన్ కాబట్టి ముఖ్యమంత్రి గారు అనుమతితో ఈరోజు డిక్లేర్ చేస్తున్నాం. మొదటి టికెట్ ఇది. అందుకని మీ అందరికీ కూడా చేతులెత్తి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇక్కడ ఉన్న పెద్దలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్లకు, పార్టీలకు అతీతంగా నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీరందరూ కూడా తెలుసు. శాంతినగర్లో గతంలో రావాలంటే బురదలకెళ్ళి వచ్చేది. నేను రెండోసారి ఎమ్మెల్యే ఇచ్చినప్పుడు.